Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము చింతాకుతోటి కారం పొడి చేసి చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. ఇది నేతాకు ఎండబెట్టుకొని ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. పల్లీలు తీసుకున్నాను, పావు కిలో పైననే ఉంటాయి ఇవి. వెల్లిగడ్డ రెండు, కారము. ఈ ప్రాసెస్ ఎలానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పొడి దేంట్లోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఈ ఆకు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ఇది బాగా వేగుతున్నప్పుడే మనకి బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు తీసుకుందాం సపరేటు. అదే ప్యాన్లోకి పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మొత్తం లోపల దాకా బాగా ఫ్రై అవుతుంది పల్లీలు. ఇలా సిమ్లో పెట్టుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. ఇవి చల్లి పట్టి చూపిస్తాను. బాగా చల్లారాలి ఫ్రెండ్స్, అలానే మిక్సీ పట్టద్దు. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చూసుకుందాము. చూడండి, మిక్సీ జార్లోకి పల్లీలు వేసుకున్నాను. ఇలా పొట్టుతోనే వేసుకోవచ్చు, ఏం కాదు. కారము, ఉప్పు. చిన్న మిక్సీ జార్ ఉంది, నేను అందుకనే సగం సగం వేసుకుంటున్నా. మనము ముందుగా చేసి పెట్టుకున్న చింతాకు ఫ్రై చేసాం కదా, కొద్దిగా పౌడర్ లాగా చేత్తో మ్యాష్ చేసి మ్యాష్ అయిపోతుంది. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా పౌడర్ అయిన తర్వాత వెల్లిగడ్డ పొట్టు తీయకుండానే వేసుకుంటున్నా నేను. వెల్లిగడ్డ ఎన్ని వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పౌడరు. మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోతే ఇలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కారం పొడి. పల్లీలతో చేసుకోవచ్చు, మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కూడా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.